అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే భగవంతుడి ఇచ్చ లేనిదే మనం ఏమీ చేయలేము. అది ఎంతవరకు మీరు నమ్ముతారు? నేనైతే నమ్ముతాను. మనము భగవంతుడు ఏ రూపంలో ఉన్నా, మనం ఎలా కొలుచుకున్నా, ఎవరు ఏ ఏ ఏ దేవుళ్ళకి కొలుచుకున్నా కూడా భగవంతుడు ఒక్కడే అని మనం అనుకుంటాం. అయితే ఆ భగవంతుడి కటాక్షం లేకుండా మనం ఎక్కడికి వెళ్ళాం. మనము అనుకుంటుంటాం అనమాట, ఫలానా దగ్గరికి వెళదాము, ఫలానా దేవుడి గుడికి వెళదాము. ఈవెన్ గుడికి కూడా దేవుడు పిలిస్తేనే మనం వెళ్తాం. అంటే ఏంటంటే దేవుడు ఆ రోజు మనం వెళ్ళాలి అనే ఒక భావన మనలోని కలగజేసినప్పుడు మాత్రమే మనం వెళ్ళగలం. ఎన్నిసార్లు మనము అనుకున్నా ఇవాళ వెళ్ళాలి, రేపు వెళ్ళాలి అని మనం అనుకుంటాం, కానీ మనం వెళ్ళలేము. దేవుడు పిలిస్తేనే మనం వెళ్ళగలము. ఆ నిజం మనం తెలుసుకోవాలి. అలాగే పుణ్యక్షేత్రాలు చాలామంది వెళ్దామని అనుకుంటారు. ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా భగవంతుడి ఇచ్చ లేనిదే, భగవంతుడి పిలవందే మనం ఎన్ని చేసినా మనము వెళ్ళలేము. కాబట్టి ప్రతీది మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెనక కూడా ఆ భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడి కటాక్షాలు మనకున్నప్పుడు మనం ఎప్పుడూ కూడా మంచిగానే మనకి జరుగుతుంది. అందుకే ఏమంటారు తెలుసా, చింతొద్దు, చింత వద్దు, ఇది అవ్వలేదు అది అవ్వలేదు అని చింతపడద్దు. భగవంతుడి మీద భారం వేసి ఆ భక్తిలోనే మనకి అన్నీ అయిపోతాయి. ఎలా అయిపోతాయి? అయితే ప్రయత్నం అక్కర్లేదా అని అనుకుంటాం కదా. ప్రయత్నం కూడా చాలా అవసరం. ఎందుకంటే అది కూడా కరెక్ట్గా ప్రయత్నం అంటే ఏదో కాకుండా మనం ఏది సాధించాలంటే దానికి సరైన మార్గంలో ప్రయత్నం కూడా మనము చేయాల్సి ఉంటుంది. అలా చేసినప్పుడు భగవంతుడి ఆశీర్వాదంతో పాటుగా మన ప్రయత్నం కూడా జరిగి మనకి మన కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయన్నమాట. అందుకే మనం ఏమనుకుంటాం, ఏదైనా ఇది జరగలేదు అది జరగలేదు అంటే దేవుడు చూస్తాడులే, దేవుడే మనకి చేస్తాడులే అని అనుకుంటాం. మనం ఈ భూమి మీదకి ఎలా వచ్చామండి? మనం ఈ భూమి మీదకి మనంతట మనమే వచ్చాం. మనంతట మనమే అంటే భగవంతుడు మనకి ఈ భూమి మీద మన మన మనని పంపించాడని అనుకోవాలి. అయితే మనము ఏ ఏ విధమైన ఏంటంటారంటే ఇహలౌకమైనవి లేకుండా మనం ఈ భూమి మీద జన్మ అనేది మనది జరుగుతుంది. అయితే అలాగే మరణం కూడా, జన్మ ఎలాగైతే మనకి తెలియదో మరణం కూడా మనకి తెలియదు. కాబట్టి ఈ జనన మరణాలు ఏవైతే భగవంతుడు నిర్ణయిస్తాడో అలాగే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా భగవంతుడే నిర్ణయిస్తాడు.
మనం ఏంటంటే బాధపడుతూ ఉంటాం, అయ్యో అని అనుకుని దేవుణ్ణి మనం రకరకాలుగా అంటాం అనమాట. మనం కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు ఎక్కువ గుర్తుకొస్తాడు, కష్టాలు తీరిపోగానే మర్చిపోతాం. అలా ఎప్పుడూ చేయకూడదు. భగవంతుడిని మనం కొలుచుకోవడం అనేది మన నిత్యం. అందుకే అంటారు కదా నిత్య పూజ. ప్రతి ఇంట్లో నిత్య పూజ జరుగుతుంది. మా ఇంట్లో రోజు రెండు పూటలా దీపం వెలిగించి పూజ చేసుకుంటాను నేను. అంటే ఏంటంటే అర్థం, నిత్య పూజ అనేది అది మనలో అంతర్లీనంగా ఉంటుందన్నమాట. కాబట్టి మనము దేవుడేదో మనకి అన్ని కోరికలు తీర్చాడంటే మర్చిపోవడం కానీ అలా ఉండకూడదు. మన జీవితంలో అదొక భాగం అంతే. దేవుణ్ణి కొలవడము, దేవుడికి ఒక దీపం పెట్టడము, దేవుడికి నమస్కరించడం, ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక భాగంగా జరగాలి. ప్రతిరోజు ఉదయం లేచి మనము కాలకృత్యాలు తీర్చుకొని టిఫిన్ చేస్తాము ఎలాగా, అలాగే దేవుడి పూజ అనేది లేవంగానే ఫస్ట్ స్నానం చేసి పరిశుభ్రమైన బట్టలతో దేవుడికి పూజ చేసుకొని ఆ తర్వాత మిగతా పనులన్నీ చేసుకోవాలి. అలాగే వంట కూడా ఏంటంటే ఏ బట్టలు పడితే ఆ బట్టలతో వంట వండకూడదు. మనం స్నానం చేసి చక్కగా పరిశుభ్రమైన బట్టలతోటి వంట వండాలి. అలాగే వంట వండేటప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే ప్రశాంతత లేని మనసుతో వండిన వంట మీద టాక్సిక్ లాగా ఏంటంటే మన తాలూకా మనస్తత్వం, ఆ నెగిటివిటీ కూడా ఆ వంటల్లోకి వెళ్ళిపోయి అందరం అవే తింటాం అన్నమాట. అందుకు ఏంటంటే ముందు ప్రశాంతంగా ఉంచుకోవాలి. అయితే సమస్యలు ఏవో ఉంటాయి, అందరికీ ఉంటాయి. కానీ ప్రశాంతమైన మనసుతోటి మనము ఆ దేవుణ్ణి కొలుచుకుని ఏ పని చేసినా కాన్సన్ట్రేషన్, ఫోకస్, ఈ రెండు తోటి మనము ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలి. అప్పుడు ఏంటంటే మనకి ఏవైతే కావాల్సినవి ఉంటాయో అవన్నీ ఆటోమేటిక్గా ఆ దేవుడు మనకి సమకూరుస్తాడు. కొంచెం లేట్ కావచ్చు, టైం రావాలంటారు. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ఉత్తినే అనరు కదా, సమయం రావాలి, నీ సమయం రావాలి అంటారు. అవును, మన సమయం రావాలి. అప్పుడే ఆ దేవుడు మనకి కావలసినవన్నీ కూడా సమకూరుస్తాడు. ఏ రూపంలో వస్తాయో మనకు తెలీదు, కానీ అవన్నీ కూడా మనకి సమకూరుస్తాడు. నమ్మకం అనేది చాలా ముఖ్యం. Thank you అండి.